ఇప్పుడు చూస్తున్నాము, రెడ్ బుక్ రాజ్యాంగం ఎట్లుందంటే, సేమ్ ఇది మొన్నేమో వల్లభనేని కృష్ణ అనవసరంగా అసలు కేసులు లేని కానీ కేసులు పుట్టించి ఈరోజు నిన్న పోచాని మురళీకృష్ణ గారిని అన్యాయంగా అసలు ఈరోజు డేట్కి అరెస్ట్ చేయాలా, అట్లాది బుధవారం అరెస్ట్ చేసి గురువారం రోజుకి వాళ్ళు డేటు చేస్తున్నారు. ఎందుకంటే అసలు ఆయన ఎందుకు అరెస్ట్ చేసినారో ఆయనకే తెలియదు, ఏ కేసు మీద అరెస్ట్ చేసినారో తెలియదు. వాళ్ళు ఏమీ లేదు, వాళ్ళు వచ్చింది ఏమిటికి వచ్చినారు? రెడ్ బుక్ రాజ్యాంగం. వాళ్ళు పరిపాలన చేసేకి రాలే. వాళ్ళు పరిపాలన చేసేకి వచ్చింటే అసలు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు సూపర్ సిక్స్ పరిపాలన ఏ విధంగా ఉంది అనేది వాళ్ళు చూసుకోవట్లేదు. మేము ఏం చేయాలా? మేము రెడ్ బుక్లో ఎవరు పేర్లు ఉన్నాయో వాళ్ళని అరెస్ట్ చేయాలా. మన పరిపాలన అంతా రాక్షస పరిపాలనే, అరాచక పరిపాలన చేసే తప్ప మేము వేరే పరిపాలన చేసేకి రా.